So welcome back to our channel Raja competitive circle. So ఈ వీడియోలో మనం నోబెల్ ప్రైజ్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఈ నోబెల్ Prize Winners గురించి ఈ వీడియోలో ఆ విన్నర్స్ యొక్క నేమును మనం సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి, అదేవిధంగా ఏ రంగంలో ఎవరికి ఈ అవార్డు వచ్చిందో, సో ఇట్లా సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి సింపుల్ కోడ్స్తో మనం ఈ నోబెల్ ప్రైజ్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి వచ్చినటువంటి గ్రహీతల గురించి ఈ వీడియోలో క్లారిటీగా డిస్కస్ చేద్దాం. సో మనం మొదటగా చూసుకుంటే వైద్య రంగం. సో మనకు వైద్య రంగంలో అంటే మెడిసిన్లో మనకు షీమాన్ షకాగుచి, మ్యారీ ఈ బ్రుక్నో, ఫ్రెడ్ ర్యామ్స్డెల్. సో ఈ ముగ్గురికి మనకు వైద్య రంగంలో నోబెల్ ప్రైజ్ వచ్చిందనమాట. సో ఈ వైద్య రంగంలో నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఈ నోబెల్ ప్రైజ్ ఎందుకు వచ్చిందో కూడా మనం సింపుల్ కోడ్ ద్వారా ఈ వైద్య రంగంలో వచ్చేటువంటి ఈ ముగ్గురు వ్యక్తులను గుర్తుపెట్టుకోవచ్చు. సో ఆ కోడ్ ఏంటంటే చూ చూడండి ఒకసారి. షీమా బ్రూ తాగితే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అని రాముకి చెప్పింది. సో షీమా బ్రూ తాగితే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అని రాముకి చెప్పింది. సో ఇక్కడ షీమా అంటే షీమన్ షకాగుచి, బ్రూ అంటే మ్యారీ ఈ బ్రుక్నో. మనకు ఇమ్యూనిటీ పవర్ అంటే మనకు వైద్య రంగంలో అంటే మెడిసిన్లో మనకు ఈ ఇమ్యూనిటీ దానిపైన వీళ్ళు పరిశోధన చేసినందుకు నోబెల్ ప్రైజ్ వచ్చిందనమాట. ఈ ఇమ్యూనిటీ పైన ఇమ్యూనిటీ పవర్ పైన పరిశోధన జరిపినందుకు వైద్య రంగంలో ఈ ముగ్గురికి నోబెల్ ప్రైజ్ వచ్చింది. సో రాము అంటే ఫ్రెడ్ ర్యామ్స్డెల్. సో షీమా బ్రూ తాగితే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందని రాముకి చెప్పింది. షీమా అంటే షీమన్ షకాగుచి, బ్రూ అంటే మ్యారీ ఈ బ్రుక్నో, రాము అంటే ఫ్రెడ్ ర్యామ్స్డెల్. ఇమ్యూనిటీ పవర్ అంటే మనకు ఇమ్యూనిటీ పవర్ ఎక్కడ ఉంటుంది? మనకు మనకు హ్యూమన్లో ఉంటుంది కదా. సో హ్యూమన్లో అని ఆర్గానిజమ్స్లో ఉంటుంది. సో ఇమ్యూనిటీ పవర్ అనేది మనకు మెడిసిన్కి సంబంధించింది అనమాట. సో ఈ మెడిసిన్లో ఏ దానివల్ల వీళ్ళకు అవార్డు వచ్చిందంటే ఇమ్యూనిటీ పవర్ పైన జరిగినటువంటి పరిశోధన ద్వారా ఈ ముగ్గురికి మెడిసిన్లో నోబెల్ ప్రైజ్ వచ్చిందనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి రసాయన శాస్త్రం, కెమిస్ట్రీ. సో ఈ కెమిస్ట్రీలో ముగ్గురికి నోబెల్ ప్రైజ్ వచ్చింది. సో ఆ ముగ్గురు ఆ ముగ్గురు నేమ్ ఏంటంటే Susumu Kitagawa, Richard Robson, Omar M Yaghi. So Susumu Kitagawa, Richard Robson, Omar M Yaghi. So వీరి ముగ్గురికి రసాయన శాస్త్రంలో అంటే కెమిస్ట్రీలో ఈ ముగ్గురికి నోబెల్ ప్రైజ్ వచ్చింది. సో ఈ ముగ్గురిని అదేవిధంగా వీరికి వచ్చినటువంటి రంగం అంటే కెమిస్ట్రీలో వచ్చింది కదా వీళ్ళ ముగ్గురికి. సో ఈ ముగ్గురికి లింక్ అయ్యే విధంగా ఒక కోడ్ని నేర్చుకున్నాం. సో రసాయన శాస్త్రంలో వచ్చిన ముగ్గురి యొక్క కోడ్ ఏంటంటే సుష్మా కెమిస్ట్రీ ఎగ్జామ్లో రోబో యోగి సినిమా గురించి రాసింది. సో సుష్మా ఏంటంటే సుష్మా కెమిస్ట్రీ ఎగ్జామ్లో రోబో మరియు యోగి సినిమాల గురించి ఎగ్జామ్లో రాసిందనమాట. సో రోబో అంటే మనకు రజనీకాంత్ రచి రజనీకాంత్ నటించినటువంటి రోబో అనమాట. యోగి అంటే ప్రభాస్ సినిమా అనమాట యోగి అంటే. సో సుష్మా కెమిస్ట్రీ ఎగ్జామ్లో రోబో యోగి సినిమా గురించి రాసింది. సో సుసుమ్ కిటాగవా, సుష్మా అంటే సుసుమ్ కిటాగవా. కెమిస్ట్రీ ఎగ్జామ్లో అంటే మనకు కెమిస్ట్రీ రంగంలో కెమిస్ట్రీ ఫీల్డ్లో వీరికి అవార్డు వచ్చింది కాబట్టి కెమిస్ట్రీ ఎగ్జామ్లో. రోబో అంటే Richard Robson Robo, Omar M Yaghi అంటే యోగి సినిమా గురించి రాసింది కదా. సో యోగి అంటే ఓమర్ ఎం యాగి. సో మన రసాయన శాస్త్రంలో వచ్చిన ముగ్గురు పేర్లను సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి సూక్ష్మ సుష్మా కెమిస్ట్రీ ఎగ్జామ్లో రోబో యోగి సినిమా గురించి రాసింది. సో సుష్మా అంటే సుసుమ్ కిటగవా, కెమిస్ట్రీ అంటే మనకు కెమిస్ట్రీ ఫీల్డ్లో, రోబో అంటే రిచర్డ్ రాబ్సన్, యోగి అంటే ఓమర్ ఎం యాగి. సో ఈ విధంగా మనము కెమిస్ట్రీ ఫీల్డ్లో వచ్చేటువంటి నోబెల్ ప్రైజ్ వచ్చేటువంటి వారి పేర్లను గుర్తుపెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు పీస్ అనమాట. సో నోబెల్ పీస్ అవార్డు అంటే శాంతికి వచ్చినటువంటి award. So Maria Corina Machado, Maria Corina Machado గారికి ఈ నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చింది. సో ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కరోనా వ్యాధి పోయిన తర్వాత ప్రపంచం అంతా హ్యాపీగా శాంతిగా ఉందన్నమాట, శాంతంగా ఉంది. సో మనకు మరియా కొరినా, సో కొరినా అంటే కరోనా గుర్తుపెట్టుకోండి. సో కరోనా వ్యాధి పోయిన తర్వాత ప్రపంచం శాంతంగా ఉంది. సో ప్రపంచం శాంతంగా అంటే మనకు శాంతిలో ఈ పీస్ ప్రైజ్ అనమాట, నోబెల్ ప్రైజ్ అనేది. కరోనా అంటే Maria Corina Machado. So corona వ్యాధి పోయిన తర్వాత ప్రపంచం శాంతంగా ఉంది. సో ఈ విధంగా నోబెల్ ప్రైజ్ పీస్కి సంబంధించినటువంటి మరియా కొరినా మచాడో గారిని గుర్తుపెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి భౌతిక శాస్త్రం, ఫిజిక్స్లో వచ్చేటువంటి సో ఫిజిక్స్లో వచ్చేటువంటి ముగ్గురు వ్యక్తుల గురించి కోర్టుతో మనం నేర్చుకుందాం. సో భౌతిక శాస్త్రం, సో భౌతిక శాస్త్రంలో వచ్చేటువంటి ముగ్గురు ఎవరంటే భౌతిక శాస్త్రంలో వచ్చేటువంటి నోబెల్ ప్రైజ్ పొందినటువంటి ముగ్గురు గ్రహీతలు ఎవరంటే John M Martinis, Michael H Devoret, John Clarke. So John M Martinis, Michael H Devoret, John Clarke. So ఈ ముగ్గురిని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే సింపుల్గా మార్టిన్ మైకేల్ కాలేజీలో ఫిజిక్స్ క్లర్క్గా పనిచేస్తున్నాడు. సో మార్టిన్ మైకేల్ కాలేజీలో ఫిజిక్స్ క్లర్క్గా పనిచేస్తున్నాడు. సో మార్టిన్ అంటే జాన్ మార్టిన్, మైకేల్ అంటే మైకేల్ మిచెల్, అది మిచెల్ హెచ్ డెవరేట్. సో మైకేల్ అంటే మిచెల్ హెచ్ డెవరేట్.
ఫిజిక్స్ క్లర్క్గా అంటే మనకు ఫిజిక్స్ విభాగంలో క్లర్క్ అంటే జాన్ క్లార్క్ గారికి మనకు ఈ నోబెల్ ప్రైజ్ వచ్చిందనమాట. నోబెల్ ప్రైజ్ ఫిజిక్స్లో John M Martinis, Michael H Devoret, John Clarke. So వీళ్ళ ముగ్గురికి మనకు నోబెల్ ప్రైజ్ వచ్చిందనమాట. సో మనం ఇక్కడ ప్రొనౌన్సియేషన్లో కొంచెం డిఫరెన్స్ ఉండవచ్చు, బట్ ఏంటంటే మనకు మెయిన్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీరిని ఎలా గుర్తుపెట్టుకోవాలో అది ముఖ్యం అనమాట మనకి. సో జాన్ ఎం మార్టినీస్ అంటే మార్టిన్. సో మార్టిన్ మైకెల్ కాలేజ్లో ఫిజిక్స్ క్లర్క్గా పనిచేస్తున్నాడు. సో మార్టిన్ అంటే జాన్ మార్టినిస్, మైకెల్ కాలేజ్లో అంటే మిచెల్ డి హెచ్ డివోరెట్, క్లర్క్ అంటే జాన్ క్లార్క్ ఫిజిక్స్ క్లర్క్గా పనిచేస్తున్నాడు. సో ఈ విధంగా భౌతిక శాస్త్రంలో వచ్చేటువంటి ముగ్గురు గ్రహీతల గురించి, నోబెల్ ప్రైజ్ గ్రహీతల గురించి సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ వన్, ఆర్థిక శాస్త్రంలో అంటే ఎకనామిక్స్లో వచ్చేటువంటి ఈ నోబెల్ ప్రైజ్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో ఇప్పుడు నేర్చుకుందాం. సో ఆర్థిక శాస్త్రంలో ముగ్గురికి నోబెల్ ప్రైజ్ వచ్చిందనమాట. సో ఆ ముగ్గురు ఎవరంటే Joel Mokyr, Philippe Aghion, Peter Howitt. So ఆర్థిక శాస్త్రం ఎకనామిక్స్లో Joel Mokyr, Philippe Aghion, Peter Howitt. So ఈ ముగ్గురిని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే జోయల్ ఫిలిప్ బల్బు కొనడానికి పీటర్కు ఆర్థిక సహాయం చేశాడు. సో జోయల్ జోయల్ అనే వ్యక్తి ఫిలిప్కు బల్బు కొనడానికి పీటర్కి అంటే ఫిలిప్ బల్బు కొనడానికి అంటే జోయల్ మనకు ఫిలిప్ బల్బ్స్ ఉంటాయి కదా company, Philip company. So Joel అనే వ్యక్తి ఫిలిప్ బల్బు కొనడానికి పీటర్కు ఆర్థిక సహాయం చేశాడు. ఆర్థిక సహాయం అంటే ఆర్థిక శాస్త్రం అన్నమాట. సో ఆర్థిక సహాయం అంటే economics. So Joel Mokyr, Philippe Aghion, Peter Howitt ఆర్థిక శాస్త్రంలో నోబెల్ ప్రైజ్ వచ్చిందనమాట ఈ ముగ్గురికి. సో ఈ ముగ్గురి గురించి జోయల్ అంటే జోయల్ మోకిర్, ఫిలిప్ అంటే ఫిలిప్ అజియాన్, బల్బు కొనడానికి పీటర్కి, పీటర్ అంటే పీటర్ హోవైట్ ఆర్థిక సహాయం చేశాడు. సో ఆర్థిక సహాయం అంటే ఏంటి మనకి? ఆర్థిక శాస్త్రం అంటే ఎకనామిక్స్లో ఈ ముగ్గురికి నోబెల్ ప్రైజ్ వచ్చింది. సో ఈ విధంగా ఆర్థిక శాస్త్రంలో వచ్చేటువంటి నోబెల్ ప్రైజ్ గ్రహీతల గురించి సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సాహిత్యము. సో లిటరేచర్లో మనకి లస్జ్లో క్రసా జన్ కొరై. సో ఇది నాకు కొంచెం ప్రొనౌన్సియేషన్లో కొంచెం ప్రాబ్లంగా ఉందన్నమాట, ఈ వర్డ్ అనేది కొంచెం కష్టంగా ఉంది పలకడానికి. సో ఈ సాహిత్యంలో వచ్చేటువంటి వ్యక్తిని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే సాహిత్యానికి లాస్ట్ ప్రైజ్ వచ్చింది. సో లాస్ట్ ప్రైజ్, లాస్ట్ అంటే లస్జ్లో, లస్జ్లో ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. సాహిత్యానికి లాస్ట్ ప్రైజ్ వచ్చింది. సో ఈ విధంగా సాహిత్యంలో వచ్చేటువంటి నోబెల్ ప్రైజ్ గ్రహీత అయినటువంటి లాస్ట్లో క్రస్ జోనార్కై గురించి మనం సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి క్లారిటీగా.
వైద్య రంగం. సో వైద్య రంగం అంటే మనకు మెడిసిన్. సో మెడిసిన్లో షీమన్ షకాగుచి, మేరీ ఈ బ్రుక్నో, ఫ్రెడ్ ర్యామ్స్డేల్. సో ఈ ముగ్గురికి వైద్య రంగంలో నోబెల్ ప్రైజ్ వచ్చింది. సో ఈ ముగ్గురిని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే షీమా బ్రూ తాగితే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అని రాముకు చెప్పింది. సో ఇక్కడ షీమా అంటే షీమాన్ షకాగుచి, బ్రూ అంటే మ్యారీ ఈ బ్రుక్నో, రామ్ రామ్ అంటే Fred Ramsdell. So immunity power పైన వీళ్ళు పరిశోధన జరిపినందుకు గాను ఈ ముగ్గురికి మెడిసిన్ విభాగంలో నోబెల్ ప్రైజ్ వచ్చింది. సో నెక్స్ట్ వన్ రసాయన శాస్త్రం. సో రసాయన శాస్త్రం అంటే కెమిస్ట్రీ. సో కెమిస్ట్రీలో సుసుమ్ కిటగవా, రిచార్డ్ రాబ్సన్, ఓమర్ ఎం యాగి. సో సూక్ష్మ సుష్మా కెమిస్ట్రీ ఎగ్జామ్లో రోబో యోగి సినిమా గురించి రాసింది. సో సుష్మా ఏంటంటే కెమిస్ట్రీ ఎగ్జామ్ రాసేటప్పుడు ఎగ్జామ్లో రోబో మరియు యోగి సినిమాల గురించి రాసింది. సో సుష్మా అంటే సుసుమ్ కిటగవా, రోబో అంటే రిచర్డ్ రాబ్సన్, యోగి అంటే Omar yeah Yaghi, Omar M Yaghi. So chemistry exam అంటే కెమిస్ట్రీలో వీళ్ళకి నోబెల్ ప్రైజ్ వచ్చిందనమాట. నెక్స్ట్ వన్ శాంతి. సో మనకు peace, Nobel peace prize Maria Corina Machado. So Maria Corina Machado అంటే కరోనా వ్యాధి పోయిన తర్వాత ప్రపంచం శాంతంగా ఉంది, అంటే హ్యాపీగా పీస్ఫుల్గా ఉంది. సో శాంతి అంటే శాంతంగా అంటే మనకు నోబెల్ పీస్ ప్రైజ్ అనమాట. మరియా కొరినా, కొరినా అంటే కరోనా వ్యాధిగా గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా నోబెల్ ప్రైజ్ మనకు పీస్కు సంబంధించినటువంటి అవార్డు గురించి గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వన్ భౌతిక శాస్త్రం. సో భౌతిక శాస్త్రం physics John M Martinis, Michael Michael so Michael Michael so మనం ఎట్లయినా గుర్తుపెట్టుకోవచ్చు. So Michael H Devoret, John Clarke. So వీటి కోడ్ ఏంటంటే మార్టిన్ మైకేల్ కాలేజ్లో ఫిజిక్స్ క్లర్క్గా పనిచేస్తున్నాడు. సో మార్టిన్ అంటే జాన్ ఎం మార్టినిస్, మైకేల్ అంటే సో మిచెల్ అంటే మైకేల్గా గుర్తుపెట్టుకోవాలి. మైకేల్ కాలేజ్లో అంటే మిచెల్ హెచ్ డివోరెట్. ఫిజిక్స్ క్లర్క్గా, ఫిజిక్స్ అంటే భౌతిక శాస్త్రంలో వీరికి అవార్డు వచ్చింది. క్లర్క్ అంటే జాన్ క్లార్క్గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ ఆర్థిక శాస్త్రం. ఆర్థిక శాస్త్రం అంటే ఎకనామిక్స్. సో ఈ ఎకనామిక్స్లో Joel Mokyr, Philippe Aghion, Peter Howitt. So Joel Philip bulb కొనడానికి పీటర్కి ఆర్థిక సహాయం చేశాడు. సో ఆర్థిక సహాయం అంటే ఆర్థిక అంటే ఆర్థిక శాస్త్రం అంటే ఎకనామిక్స్. సో ఎకనామిక్స్లో ముగ్గురికి అవార్డు వచ్చింది. సో ఆ ముగ్గురు ఎవరంటే జోయల్, జోయల్ అంటే Joel Mokyr, Philip Bulb, Philip Bulb అంటే ఫిలిప్ ఎజియాన్, పీటర్కి అంటే పీటర్ హోవైట్. నెక్స్ట్ వన్ సాహిత్యం, లిటరేచర్. సో లిటరేచర్లో మనకు వచ్చినటువంటి అవార్డు ఎవరికంటే లస్జ్లో క్రజా హొరకై. సో వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సాహిత్యానికి లాస్ట్ ప్రైజ్ వచ్చింది. సాహిత్యం అంటే మనకు లిటరేచర్, లిటరేచర్లో లాస్ట్ ప్రైజ్, లాస్ట్ అంటే లస్జ్లో నేను గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా మన Raja competitive cycle Telegram channel మరియు వాట్సాప్ ఛానల్లో జాయిన్ కండి. సో ఇలాంటి కోర్సుని మిస్ కాకుండా ఉంటారు. సో అందులో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఆ టెలిగ్రామ్ ఛానల్ మరియు వాట్సాప్ ఛానల్ యొక్క లింకును ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ కండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ఆల్ the best.